Nellore YSR Congress party అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు పొంగూరు నారాయణ తనదైన శైలిలో సెటైర్లు వేశారు.
72వ బూతు, 76, ఈ రెండు బూతులు యాక్చువల్గా భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం మొదలుపెట్టాం. అయితే ఇక్కడున్న ఇవంతా ఈ టౌన్ అంతా నెల్లూరు సిటీ ఎప్పుడో ఫామ్ అయినప్పుడు ఏర్పడిన టౌన్ ఇది. అందువల్ల అప్పుడు ఈ లేఅవుట్లు, ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఉండే కాదు కాబట్టి ఇక్కడంతా చిన్న చిన్న వీధులు, అంటే 4 అడుగులు, 3 అడుగులు, 6 అడుగులు ఉంటుంటాయి. ఇక్కడ వీళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డ్రైనేజ్ సమస్య ఉంది. ఈ డ్రైనేజ్ సమస్య పూర్తిగా పోవాలంటే ఒకటే మార్గం, వీళ్ళకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేయాలి. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే నెల్లూరులో ఏదైతే 550 కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చి 90% కంప్లీట్ చేసామో దాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. అది చేయటం వల్ల నెల్లూరులో దోమలు లేని ఒక నగరం, మంచి నగరంగా తయారవుతుంది. ఖచ్చితంగా చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొందరు వైసీపీ నాయకులు, బహుశా జిల్లా అధ్యక్షుడు, నేను మాట్లాడటం కూడా పేర్లు చెప్పడం కూడా నాకు ఇష్టం ఉండదు వాళ్ళది, నెల్లూరు దాంట్లో మేము డెవలప్ చేసాం, నారాయణ ఏం డెవలప్ చేయలేదు అని చెప్పడం జరిగింది. అది అందరూ నవ్వుకుంటున్నారు. నారాయణ సార్ ఏం డెవలప్ చేయలేదు, అంతా మా వైసీపీ ప్రభుత్వంలోనే చేసా అంటే వాళ్ళే ఈ సిమెంట్ రోడ్లన్నీ వేసినట్టు, వాళ్ళే ఈ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చినట్టు, వాళ్ళే సంగం బ్యారేజ్ వాటర్ లైన్ తెచ్చినట్టు, వాళ్ళే షాదీ మంజిల్ కట్టినట్టు, వాళ్ళే బారా షహీద్ దర్గా డెవలప్ చేసినట్టు, వాళ్ళే అన్నా క్యాంటీన్స్, వాళ్ళే నెక్లెస్ రోడ్, ఇవన్నీ అసలు చెప్పుకోవటానికన్నా గమ్మునుండాల. చెయ్యనప్పుడు గమ్మునుండాల. రాజకీయం తెలిసిన వాడు, అనుభవం ఉన్న వాళ్ళు ఏమంటారంటే చేయనప్పుడు గమ్మునుంటారు, అది చేస్తాం ఇది చేస్తాం ఫ్యూచర్లో చెప్తారు. కానీ ఏమీ చేయకుండానే అవన్నీ మేం చేసామంటే ప్రజలంత అమాయకులు అనుకుంటున్నారు వాళ్ళు. ప్రజలు అంటే ప్రజలకు అన్నీ తెలుసండి. ప్రజలు ప్రతిదీ తూకం వేస్తున్నారు. 2014 నుంచి 19 దాకా నెల్లూరులో ఏం పనులు జరిగినాయి, 2019 నుంచి ఈరోజు దాకా ఏం జరిగినాయి అంటే tdp ప్రభుత్వంలో ఏం జరిగినాయి, ఈ ప్రభుత్వం ఏం జరిగినాయి తూకం వేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు అందరూ టీవీలో చూస్తున్నారు, వాట్సాప్లో చూస్తున్నారు, రియల్గా కంటితో చూస్తున్నారు. అసలు ఎండ్ టు ఎండ్ రోడ్ అనే కాన్సెప్ట్ ఎవరికి ఉందో, ఎవరికన్నా ఉందో? ఎవరికి లేదు. తీసుకొచ్చింది నేనే. అసలు ప్రతి ఇళ్లలో బాత్రూమ్ నుంచి, టాయిలెట్స్ నుంచి, బాత్రూమ్ నుంచి వచ్చే వాటర్ అంతా భూమి లోపల బయటికి వెళ్ళిపోవాలా, ఎక్కడ ఎండ్ కాలువల్లో ఉండకూడదు అని ఎవరు తీసుకొచ్చారు? నేనే.
అసలు సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు తెమ్మని ఎవరైనా చెప్పారా? వీళ్ళు ఏమైనా చెప్పారా చెప్పండి? అసలు వాళ్ళకి ఆలోచన ఉందా? ఎంతసేపటికి పెన్నా బ్యారేజ్ పక్క పెన్నా నీరు పక్కన ఉంది, అక్కడి నుంచి నీళ్లు డ్రా చేయటం. ఎండాకాలం అక్కడ నీళ్లు కిందకి వెళ్ళిపోతే ఆ బురద నీళ్ళు వస్తుంటే పర్వాలేదు, నెల్లూరు వాళ్ళు సర్దుకుంటారు, అడ్జస్ట్ అవుతారు. ఎందుకు అడ్జస్ట్ కావాలండి? పక్కన సోమశిల డ్యామ్ ఉంది, సంగం బ్యారేజ్ ఉంది, అవసరమైతే సోమశిల డ్యామ్ నుంచి తెచ్చుకునేది. ఏమవుతుంది? సోమశిల డ్యామ్ ఉంది, అక్కడి నుంచి ఎక్కడికెక్కడికో నీళ్లు పోతున్నాయి. పోయేటప్పుడు తాగటానికి నెల్లూరు సిటీకి చక్కటి నీరు తెచ్చుకోవచ్చు. సోమశిల డ్యామ్ నుంచి లైన్ వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. బట్ సంగం బ్యారేజ్లో పుష్కలంగా 365 రోజులు ఉండగా అక్కడ తెచ్చా. అసలు ఆ కాన్సెప్ట్ వీళ్ళు ఎప్పుడన్నా ఆలోచించారా? వాళ్ళకి ఎవరైనా ఆలోచన వచ్చిందో చెప్పండి. మన స్వర్ణాల చెరువు ఉంది, దాన్ని మంచి నెక్లెస్ రోడ్డుగా తయారు చేయాలని ఎవరికన్నా ఆలోచన వచ్చిందా? ఏ వైసీపీ నాయకుడికన్నా వచ్చిందా? పని మేము చేసి పెట్టాం, ఫేజ్ 1 చేసాం, ఫేజ్ 2 చేయాలా, ఫేజ్ 3 చేయాలా? ఆలోచన ఎలా ఉండాలంటే అండి, ఒక నాయకుడికి ఆలోచన. మనకు భారతదేశంలో అనేక రాష్ట్రాలలో హైదరాబాద్ లాంటి నెక్లెస్ రోడ్లు ఉన్నాయి, అనేక రాష్ట్రాల్లో ఉన్నాయి. నేను చాలా రాష్ట్రాల్లో చూసా. అయితే అక్కడ డెవలప్మెంట్ తక్కువ, అంటే చుట్టూ ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు. ఒక్క ఫస్ట్ డెవలప్ చేసింది భారతదేశంలో మన యొక్క హైదరాబాద్లోనే నెక్లెస్ రోడ్ని ఫస్ట్ డెవలప్ చేసింది. అది కూడా తెలుగుదేశం గవర్నమెంటే చేశారు. చక్కగా ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు ట్యాంక్ బండ్ అని. దాన్ని నారా చంద్రబాబు నాయుడు చక్కగా చక్కగా చుట్టూ మంచి మంచి యాక్టివిటీస్ పిల్లలకి స్పోర్ట్స్, గేమ్స్, బోటింగ్ అన్నీ చేశారు. నేను అనేక రాష్ట్రాల్లో కూడా చూసే ఉన్నాయి, ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు. నెల్లూరులో మనం ఎందుకు చేసుకోకూడదు? మన స్వర్ణాల చెరువుని ఎందుకు చేయకూడదు? మన పిల్లలకి ఎందుకు ఆ ఫెసిలిటీస్ కలిగించకూడదు? మన నెల్లూరు జిల్లా వాళ్ళకి ఎందుకు కదిలించకూడదు? మన నెల్లూరు టౌనే కాదు అనే ఉద్దేశం దాన్ని phase 1, phase 2, phase 3. Phase 1 మొదలుపెట్టి 20 కోట్లతో మొదలుపెట్టాం. ఫేజ్ 2, ఫేజ్ 3 ఏంటంటే దాని చుట్టూ పిల్లలకు కావాల్సిన యాక్టివిటీస్ చేయాలా, షాపింగ్ చేయాలా, చక్కటి బోటింగ్ చేయాలా. ఇవన్నీ చేస్తే ఆ చుట్టూ చేస్తే అదొక పెద్ద బిజినెస్ టౌన్ అవుతుంది. స్వర్ణాల చెరువు చుట్టూగానే మనం షాపింగ్ ఏర్పాటు చేస్తే అది బ్రహ్మాండమైన షాపింగ్ అవుతుంది. అక్కడ మంచి మంచి యాక్టివిటీస్ పిల్లలకి ఇవన్నీ ఉన్నాయండి. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఒకసారి కాదు. ఎందుకంటే నెక్లెస్ రోడ్ స్టార్ట్ చేసి ఎప్పుడో తెలుగుదేశం వచ్చినప్పుడు స్టార్ట్ చేస్తే ఇప్పుడు కూడా అయింది హైదరాబాద్ నెక్లెస్ రోడ్ 50%, ఇంకా 50% డెవలప్ చేయాలని. ఈ విధంగా చేసిన ఆలోచన కూడా లేదు. అసలు మేం చేసామంటే అసలు నవ్వుతారు ఎవరైనా.
అదేవిధంగా ఇప్పుడు స్కూల్, ఇప్పుడు ఎవరైతే ముస్లిం పిల్లలు ఉండారో మహిళలు జనరల్గా ఏంటంటే వాళ్ళకున్న రిస్ట్రిక్షన్స్తో కాలేజీలు పంపించడం తక్కువ. అయితే ఇప్పుడు పంపిస్తున్నారు. మాకు ప్రత్యేకంగా ఒక మహిళా కళాశాల, మహిళలకు మాత్రం, బాలికలకు మాత్రమే ఒక మహిళా కళాశాల కావాలా 11th and 12th అని అడిగితే అప్పటికప్పుడు యాక్చువల్గా గంటల్లో ఏర్పాటు చేయించారు. బై ఫోన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చేసి మాకు ఇక్కడ కాలేజీ కావాలి పర్టికులర్గా మహిళలకి, ముస్లిమ్స్ కంటే వెంటనే వాళ్ళు అడ్మిషన్స్ చేసుకోమని ఇచ్చారు బై ఫోన్. తర్వాత ఆర్డర్స్ పంపించారు. ఎవరు చేశారండి? వీళ్ళు ఎందుకు చేయలేదండి? వీళ్ళు ఎందుకు చేయలేదు చెప్పానండి. కానీ ఇప్పుడు ఈ పీరియడ్లో ఏమైనా చేశారా? ఈ పీరియడ్లో పని మేము చేసినా డెవలప్ చేశారా? విఆర్ హై స్కూల్ పైన చక్కగా ఒక రెసిడెన్షియల్ కాలేజీ పెట్టి బాలికలకి బాలు అందరినీ పెట్టి 11th and 12th పిల్లలకి మంచి ఐఐటి, ఎన్ఐటి, నీట్ కోచింగ్ ఏర్పాటు చేశా. నారాయణ స్టాఫ్ని పెట్టా. నెలకు 6 లక్షల రూపాయలు జీతం ఇచ్చా, నేనిచ్చా. ఆ కాలేజీకి జీతం నేనిచ్చా. మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కాలేజీ పెట్టించాను. ఆ స్టాఫ్కి జీతం నేను ఇచ్చానండి. మూసేశారు దాన్ని కూడా, రెసిడెన్షియల్ మూసేశారు. పేద పిల్లలు నిరుపేదలు ఉంటారు, బాగా చక్కగా చదువుకునే ఉంటారు, బాగా చదువుకోగలిగిన నిరుపేదలు ఉంటారు. వాళ్ళకి ఫుడ్ కూడా పెడతాంలే మున్సిపల్ కార్పొరేషన్ ఉందని మున్సిపల్ కార్పొరేషన్ రెసిడెన్షియల్ పెట్టి దాన్ని మూసేశారు. ఇది అంటే వీళ్ళకి మూసేయటం తెలుసు, ఆపేయటం తెలుసు, అంతేగాని ముందుకు తీసుకుపోవటం తెలియదు. కానీ ఒక ప్రెసిడెంట్ అంట, జిల్లా ప్రెసిడెంట్ అంట, ఇలా ఇన్ఛార్జ్ ఇక్కడ ఆయన మాట్లాడతాడు, ఏది ఏమీ చేయలేదు తెలుగుదేశం ప్రభుత్వం, నారాయణ ఏం చేయలేదు. నేను చూసాను ఒక వాట్సాప్లో, నిజంగా నేను నవ్వుకున్నాను, ఏం కాదు 10 మంది చూసి నవ్వుకున్నారు. కాబట్టి మీరు ఎప్పుడన్నా మాట్లాడదలుచుకుంటే చేస్తుంటే చెప్పుకోండి, చేయనప్పుడు గమ్మునుండండి. అది రాజకీయ నాయకుడు చేయాల్సింది. కాబట్టి నేను అందరికీ చెప్తున్నాను, నన్ను ఎవ్వరు ఏ ప్రాజెక్టు నెల్లూరులో నేను డెవలప్ చేసింది అడగలేదు, నాకై నేను చేశా. నా బాధ్యతగా నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఒక పేద కుటుంబంలో పెట్టి ఒక ఉన్నత స్థాయికి పోవటం జరిగింది. ఆ ఉన్నత స్థాయికి పోయినందుకు నెల్లూరుకి ఏదైనా చేయాలని ఉద్దేశంతో చేశాను. ఖచ్చితంగా 24లో తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక మెజార్టీ వస్తుంది. మీరు నెల్లూరులో నన్ను ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దయించి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తెచ్చేట్టుగా చేస్తాం, రాష్ట్రం నుంచి నేను తెచ్చి చేసి నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేసి పేదలు నిరుపేదలు అయితే సఫర్ అవుతున్నారో వాళ్ళ డెవలప్మెంట్ ఖచ్చితంగా చేయటం జరుగుతుంది. Thank you.
Zindabad Telugu Desam party.
చేస్తారండి రాజకీయంగాను, బట్ ఎన్ని అంటే చేసేటప్పుడు ముందు చూడాలి. ఆయన చాలా పెద్ద మనిషి, ఆయన ఎంతో సేవ ysrcp కి చేశాడు. ఇప్పుడు tdp రావడానికి కారణం ఆయనే చెప్పాడు నాకు, నాతోనే మాట్లాడాడు ఆయన. ఆయన మాట్లాడింది నాతోనే ఫస్ట్, నేనే ఆయనతో మాట్లాడింది. నాకు గౌరవం కావాలా నారాయణ, నీకు తెలుగుదేశంలో మంచి గౌరవం చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు, నాకు కూడా కావాలా. ఎందుకంటే ఆయనకి డబ్బులు సంపాదించాల్సిన అవసరం లేదు.
డబ్బులు సంపాదించాల్సిన అవసరం లేదు, సేవ చేయడానికి వచ్చారు. ఈ ఆరోపణలు చేస్తారు. ఎన్ని ఆరోపణలు చేసినా ప్రజలు ఎవరేం చేశారనేది క్లియర్గా తెలుసు. ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరుగుతుంది. Thank you.